అయోధ్యాకాండము మూడవ సర్గము. పట్టాభిషేక సంభారములు గూర్ప దశరథుడాజ్ఞనిచ్చుట. ఏమినాయ అదృష్టము ఓ ఆర్యులారా, నా తనయుని యవరాజ్యాభిషక్తుని చేయుటకు సమ్మతిని మీరందరూ నేకకంఠముతో చెప్పుట చేత నేను మిక్కిలి సంతోషమును పొందితిని అని వారందరినీ సత్కారములతో తృప్తి గావించి వామదేవ వశిష్ఠులను చూచి, మీరు శ్రీ రఘుత్తముని పట్టాభిషేకమునకు వలయు సంభారములను సమకూర్పవలెను. ఇది చైత్రమాసము, సర్వసుఖములనిచ్చుటకు అనువగు కాలము. వనములన్నీయు ఫలములతోనూ పుష్పములతోనూ నిండియున్నవి. ఇది పవిత్రమగు కాలము. ఇప్పుడే నా పుత్రుని యువరాజుగా చేయదగును అని దశరథ మహారాజు చెప్పి యూరకుండగా మంచిది మంచిది అని జనులందరూ తొందర తొందరగా పలికిరి. ఆ నినాదమణగగానే మెల్లని మాటలతో రాజు మునులలో శ్రేష్ఠుడైన వశిష్ఠునితో నిట్లు చెప్పెను. శ్రీరామాభిషేకమునకు మీరు ఉపకరణములను సిద్ధము చేయింపుడు అని పలుకగా ముని ఎదురుగానున్న బుద్ధిమంతులగు మంత్రివర్యుల దిక్కుజూచి వశిష్ఠుడు మంత్రులతో వలసిన సంభారముల చెప్పుట. బంగారు రత్నములు, కానుకలు, ఓషధులు, పేలాలును, తెల్లనైన మాలికలును, తేనెయును, కమ్మగా గాచిన నెయ్యియును, నూతన వస్త్రములను, రథములను, ధ్వజములను, సర్వవిధములైన ఆయుధములను, చతురంగ బలంబులను, భద్రగజమును, తెల్ల చామరములను, తెల్లనైన గొడుగును, నూరు బంగారు కుండలును, బంగారు కొమ్ములు గల ఎద్దును, సంపూర్ణముగానున్న పెద్దపులి చర్మమొకటియు, చందనము మొదలైన హోమమునకు ఉపయోగించు ద్రవ్యములను తెల్లవారక ముందుగా రాజగృహంలో దేవమందిరమందు చేర్పింపుడు అని చెప్పి మరియు నిట్లనెను. పుష్పహారములతోనూ మంచి గంధముతోనూ అంతఃపుర ద్వారములందముగా నుండునట్లు అలంకరింపుడు. పన్నీటిని కలయంపిగా జల్లుడు. సుగంధము వ్యాపించునట్లుగా ధూపములు వేయింపుడు. పాలు పెరుగులతో అన్నములను తెల్లవారగనే నూరువేల మంది బ్రాహ్మణులకు భక్తి శ్రద్ధలతో పెట్టవలెను. రేపటి యుదయమున మీరలు బ్రాహ్మణులను పిలిపించి యోపికతో దక్షిణలతో పేలాలను, నేతిని, పెరుగును ఇయ్యవలెను. సూర్యోదయమైన వెంటనే స్వస్తివాచనము జరగవలెను సుమండి. దానికోసము ఓ పూర్వాత్ములారా, గొప్పవారైన బ్రాహ్మణులను పిలిపింపుడు. పీటలను సిద్ధము చేయుడు. తోరణములు గట్టింపుడు. అన్ని మందిరములందును సున్నములు గొట్టించుడు. దట్టముగా కలయంపి జల్లింపుడు. మృగ్గులను ప్రట్టింపుడు. తాళములతో నర్తక వర్గముతో కూడా నందముగా నలంకరించుకొనిన వేశ్యలను రాజభవనం యొక్క రెండవ కక్షయందుండునట్లు చేయుడు. దేవాలయములలో బ్రాహ్మణులు పూజలు చేయునట్లు చేయుడు. సత్రములయందు తగురీతిన వలసినట్టులన్నములు మొదలైనవి పెట్టవలెను. రామాభిషేకోత్సవమునందు ప్రకాశించడు ఖడ్గములతో నొప్పు యోధులు మంచి వస్త్రములను ధరించి కీవిగా రాజభవన ప్రాంగణమందు ప్రవేశించవలెను.
ఈ ప్రకారముగా కార్యములన్నీయూ నియమించి రాజునకు తాను చేయవలసిన పనులను చెప్పి ఎచ్చట నుండియే అన్ని పనులను చేయించెను. ఈ విధముగా అన్ని కార్యములను స్థిరపరిచి వామదేవ వశిష్ఠులు దశరథ రాజును చూచి అన్ని పనులను గావించితుమని చెప్పగా అతడు సంతోషించెను. దశరథుడు శ్రీరాముని సభకు పిలిపించుట. అంతా దశరథుడు సుమంత్రుని చూచి, సుకృతవంతుడైన రామచంద్రుని నా యొద్దకు తీసుకుని రమ్మన. సుమంత్రుడు వెంటనే శ్రీరాముని తీసుకుని వచ్చుటకు వెడలెను. దశరథుడు నాలుగు దిక్కులనున్న రాజులను, మ్లేచ్చులను, శైలవాసులను, వనవాసులను తనను సేవించుచుండగా దేవతలచే సేవింపబడుచున్న దేవేంద్రుడో ఎనునట్లు ప్రకాశించుచు సాటిలేని మహాప్రాసాదమును నుండి నిర్మలమైన రథమునందు ప్రకాశించుచున్నవాడును, మనోజ్ఞ గుణములు గలవాడును, మదగజేంద్ర గమనుడును, పద్మనయనుడును, ఆజానుబాహుడును, నల్లని మేఘముతో సమానమైన మేనిఛాయ గలవాడును, చంద్రబింబముతో సమానమైన ముఖకాంతి కలవాడును, గాంభీర్య గుణ నిలయుడును, గంధర్వరాజతుల్యుడును, దయారసముచే సాటిలేనివాడును, సన్నుతింపబడిన స్వభావం గలవాడును, ప్రశస్తమైన సత్వగుణము గలవాడును, నౌదార్యము గలవాడును, ఎల్లరను రక్షించుటయందు ఉత్సాహము గలవాడును, పర్వతం వలె ధీరుడును, లోకుల తాపములను పోగొట్టువాడును, భయంకరముగు వేసవిచే తపించడు భూప్రజకు సంతోషమొసగు వర్షించు మేఘము వంటి వాడును, గొప్పనైన రూపము, ఔదార్యము, సుగుణములు గలవాడుగుటచే పురుషుల మనస్సులనైనను ఆకర్షించువాడును నగు శ్రీరాముని చూచుచు నెంతయోసేపు చూచియు సంతృప్తి లేక మైమర్చియుండగా రాముడెక్కిన రథము నగరి సింహద్వారమును చేరెను. అంతటా సుమంత్రుడు కైదండనిచ్చి సీతాకాంతుని రథము నుండి క్రిందకు దించి తండ్రిని జూడబోవుచున్న ఆ దేవసదృశుని వెనుక చేతులు జోడించి చనుచుండెను. తన తండ్రి అయిన దశరథుని చూడవలెనను కోరికతో జానకీపతియగు రాముడు ఆ రాజు ఉన్న రాజభవనోపరి భాగమునెక్కి వినయంతో చేతులు జోడించి ఆయనను సమీపించెను. దీపించిన భక్తితో రాముడను వచ్చితిని అని చెప్పి సాష్టాంగ ప్రణామమనరించి నిలువగా కుమారిని జూచి రాజు సంతోషముతో కౌగిలించుకొని రత్నఖచితమైన బంగారపు టాసనమునందు కూర్చుండమని రాముని ప్రేమతో నాజ్ఞాపించెను. సూర్యుడు ఉదయించినప్పుడు మేరుపర్వతమును ప్రకాశింపజేయు చందమున ఆ గొప్పదైన ఆసనమును తన గొప్ప తేజముతో రాముడు ప్రకాశింపజేసెను. అనేకములగు చుక్కలచే ప్రకాశించు శరత్కాలపుటాకాశము చంద్రుని చేత ప్రకాశించునట్లు కౌసల్యాతనయుడైన రాముని చేత ఆ సభ ప్రకాశించెను. అద్దములో చూడనగు తన ప్రతిబింబము అనునట్లు తన రూపము అచ్చుగ్రుద్దినట్లున్న ముద్దుల కుమారుడగు రాముని జూచి తన మనస్సులో దశరథుడు చాలా మురిసెను. చిన్న చిరునవ్వు మనోజ్ఞముగా ముఖమునకు వన్నెపెట్టినట్లు సొగసు కలుగుచుండగా తన చిన్నారి సుతిని గన్నులారగాంచుచు విష్ణుమూర్తికి కశ్యపుడు చెప్పునట్లుగా దశరథుడు ఇట్లు చెప్పదొడిగెను.
దశరథుడు శ్రీరామునకు తన అభిప్రాయము తెలుపుట. నాయన రామచంద్ర, అనురూప గుణవతి యగున పట్టపు దేవియందు సుగుణవంతుడగు కుమారుని నిన్నుగంటిని. నీవును నీ అమేయములగు గొప్ప గుణముల చేత ప్రజల మెప్పును పొందితివి. ఈ పుష్యమీ నక్షత్రమునందే ఓ కుమారాగ్రణి, నిన్ను యువరాజుగా చేయవలెనని తలంచితిని. నీవు స్వభావము చేతనే వినయము సుజన వర్ణితములగు సుగుణములు గలవాడవు. నరులలో నీకే విధముగను సరితూగువారు లేరు, నేనెరుగుదును. నీవెరుగని నీతులెందైనా నున్నవా? ఓ కుమారా, నేను నీకు క్రొత్తగా నేవి నేర్పగలను. ఆదరము చేతను అధికమగు పుత్రవాత్సల్యము చేతను నేను నీకు కొన్ని చెప్పుదును, వినుము. వినయము గలవాడవై ఇంద్రియములను జయించిన వాడవై ఎల్లప్పుడూ మంచి శీలము గలవాడవై అభివృద్ధి నందుము. కామక్రోధములు కలిగించునట్టి దుర్వ్యసనములందు అనురక్తుడవు కాకుము. పరోక్షముగను ప్రత్యక్షముగను విషయములను తెలుసుకొనుచు మంత్రులను ప్రజలను సంతోషపరచుము. ధనధాన్యాగారములను అస్త్రశస్త్రశాలలను ఎల్లప్పుడూ వెల్తి లేకుండునట్లు చూచుకొనుము. ఈ ప్రకారముగా భూమిని పాలించుచున్న రాజును జూచి భూమియందు జనులెల్లరును సంతోషమును పొందిన వారగుదురు. అతని హితమును గోరువారందరును అమృతమును పొంది సంతసించు దేవతల వలె సంతసింతురు అని దశరథ మహారాజు రామునితో చెప్పుచుండగా విని రాముని యొక్క మిత్రులు వేగముగా పరుగు పరుగున కౌసల్య యొద్దకు వెడలి రాజు చెప్పిన శుభవార్తను సంతోషముతో చెప్పిరి. ఆ కౌసల్యయు శ్రీరాముని గూర్చిన శుభవార్త వినిపించిన అతని మిత్రులకు అధికమగు ధనమును హారములను వివిధములగు మణిభూషణములను సంగెను. తండ్రికి నమస్కరించి రథమునెక్కి శ్రీరాముడు తన మందిరమునకు వెళ్ళెను. వెంటనే పౌరులను రాజుననుజ్ఞగైకొని వెడలి తమ కోరికలు ఫలించనను సంతోషముతో ఇలవేల్పుల నభీష్టములైన పూజా విధానములతో తృప్తిపరిచిరి. అయోధ్యాకాండము మూడవ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.